Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే బెంజ్ సర్కిల్కి దగ్గరలో లో కాస్ట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో మన బెంజ్ సర్కిల్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం ఇరవై ఒక్క లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది క్లాస్గా ఉండే రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. సో మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి. బిల్డింగ్ ఇది ఇండివిజువల్ హౌస్ అనమాట. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. సో మూడు ఫ్లోర్లో ఉంటుంది. ఏ ఫ్లోర్కు ఆ ఫ్లోర్ సపరేట్గా ఉంటుందన్నమాట. ఇందులో మనకి ఒక ఫ్లోర్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఏరియా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియానండి. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ముప్పై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ ఏమి లేదు, బైక్ పార్కింగ్ మాత్రమేనండి. మనకి ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది ప్లింత్ ఏరియా అనేది, నలభై ఎస్ఎఫ్టీ అనేది కామన్ ఏరియా కింద వస్తుంది అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉండే బిల్డింగు, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. సో ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్, అదేవిధంగా స్టెప్స్కి ఐరన్ రైలింగ్ పైపు సపోర్ట్గా. సో ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. సో చూస్తున్నారు కదా, ఇండివిజువల్ హౌస్ అనమాట, ఓన్గా కట్టుకున్న బిల్డింగే. ఇందులో మనకి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా ఉంది. మనకు ఒక ఫ్లోర్ సే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి ఇది హాలు, బెడ్రూము, కిచెను, సో మనకి డైనింగ్ ఈ విధంగా ఇది వస్తుందన్నమాట. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగు, ఎదర బాల్కనీ స్పేస్ అనమాట. ఉత్తరం వైపు సొందు వచ్చింది. సో ఈ పక్కన సొందు కూడా గ్రిల్స్ అయితే ఇచ్చారు, బట్టలు అవి ఉతికినవి ఆరేసుకోవడానికి వాటికి, అదేవిధంగా మనకి సేఫ్టీగా ఉండడానికి కోసం. బెడ్రూమ్ కూడా మనకి స్పేషియస్గానే ఉన్నాయి. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు, విండోస్ నుంచే తీయడం జరిగింది. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది, కబోర్డ్స్ వర్క్ ఉంది. అదేవిధంగా మనకి గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. లోపల మనకి ఏం రిపేర్ వర్క్లు అయితే ఏం కనపట్లేదండి, అంతా కూడా బాగానే ఉంది. మనం రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ప్రజెంట్ సీజ్ చేసి ఉంది. సో మనం కొంచెం శుభ్రం చేయించుకుని ఫ్లాట్ని యాజ్ టీజ్గా మనం ఆక్యుపై చేసుకుని రన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది మనకి వాస్తు ప్రకారంగా ఉత్తరం వైపు రెండు అడుగులు సొంత అయితే ఇచ్చారు. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇరవై ఒక్క లక్షల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. అంటే ఇది రిజర్వ్డ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది ఇరవై రెండు కావచ్చు, ఇరవై మూడు అయినా కావచ్చు, ఇరవై ఐదు అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూస్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే యనమలకుదురు విలేజ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. యనమలకుదురు అంటే మనకి క్లాస్గా ఉండే ఏరియానేనండి. సో వంటగదిలో కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుంది. స్టార్టింగ్లో వంటగది ఉంటుంది, దాని తర్వాత మనకి డైనింగ్ స్పేసు, దాని తర్వాత మనకి రెండు బెడ్రూమ్స్ అయితే వస్తాయండి. సో నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్లో విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.